దేవునికి మహిమ కలుగుగాక. వాళ్ళు నాకు అక్కడ ఫ్యాక్టరీలో మేము ఉద్యోగం చేసేటప్పుడు మాకెంతో తోడుగా ఉన్నాడు, ఎంతో బాగున్నాడు అల్లుడు. కాబట్టి నా బిడ్డను అంత దూరం ఇచ్చి చేసినా కూడా నాకు దిగులు దిమాగం లేదు. నన్ను కూడా ఎంతో మంది ఎన్ని మాట్లాడినా కూడా నేను ఆ మాటలు ఇది కూడా నేను పట్టించుకునేది లేదు. కాబట్టి నా అల్లుని గురించి మేము ఎంతో, నా భర్త నేను నా కుమారుడు కూడా ఎంతో బాధపడినాము జీవితంలో. ఇప్పటికి కూడా మమ్మల్ని ఎంతో మంది ఎత్తి పొడుస్తున్నా కూడా మేము ఎవరికి మేము సమాధానం చెప్పేది లేదు. దేవుని నమ్ముకునే బిడ్డ ఆయనతోనే పోట్లాడుతున్నాము. నేను ఎంతో బాధ కన్నీటి ప్రార్థన ఇక్కడి నుంచి నా కూతురు హైదరాబాద్ ఎప్పుడు చేరిందో ఆ రోజు నుంచి ఒకే కన్నీటి ప్రార్థన. మూడు గంటలకు లేచిన, రెండు గంటలకు లేచిన నా ప్రార్థన దేవుడు ఆలకించి డ్యూటీ ఇచ్చిన దానికి నా ఎల్లుడు ఇంకన్నా బాగా లక్షణంగా వాళ్ళ భార్య బిడ్డలు వాళ్ళు నలుగురు ఒకే కుటుంబంలాగా ఉండి ఆశీర్వదించి దీవించి లక్షణంగా ఉండాలని మా భర్త మేము అందరూ కూడా మేము కోరుకుంటున్నాము. నా ఇల్లుని గురించి నా ఇల్లుని గురించి అబద్ధం కానీ చెడ్డ కానీ ఇది లేదు, ఇదనిది లేదు, ఏమీ కానీ లేదు. ఇప్పుడు కూడా ఆ బిడ్డల గురించి బాధపడుతున్నాను. నా ఒక్క ఒక్క కొడుకు నా కుమార్తె కూడా నా వెనకంటే ఉన్నా కూడా నా ఎల్లుడు నాకు నా ఎల్లుడు నా కొడుకు మాదిరిగా చూసుకుని నా కొడుకు కడగా పెట్టానే కానీ ఇంతవరకు హృదయపూర్వకంగా నా బిడ్డకి చక్కాయి కాదు, ఏమీ కాదు, ఒక సొత్తు కూడా నా బిడ్డకి పెట్టిన సొత్తు కూడా నాకు టయాలు బాగా నాకు అన్ని కొదువు పెట్టుకొని అన్ని చేసి నేను ఎంత బాధపడినాను.
హల్లెలూయా.
నా ఎల్లరికి అందరూ కూడా ఏదేదో చెప్పి కూడా నా మనసు బాధ చేసేసినారంతా బాధపడినాము. ఎంత ఉద్యోగం వచ్చిన దానికి ఆ దేవుని కృపతో వాళ్ళందరూ ఒక కుటుంబంలాగా సంతోషంగా ఉంటే చాలు, మాకేం పెట్టాల్సిన పని లేదు, ఏమీ లేదు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆ దేవునికే నాకు ఈ చిన్న సాక్షి వచ్చిన దానికి ఆ దేవునికే స్తుతి ఘనత మహిమ అంతా ఆయనకే.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి అందరూ కూడా ఉంటే మనం గ్రూప్ గా ఒక ఫోటో తీసుకుందాం అందరూ కలిసి. అందరూ వచ్చి, ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి సందర్భాన్ని బట్టి మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు. రండి మా పిల్లలందరూ ముందరకు వచ్చండి, రండి.